సంతబొమ్మాలి మండలంలో తెలుగుదేశం పార్టీ చేరికల కోలాహలం నెలకొంది. టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు టెక్కలి ఎమ్మెల్యే కింజరపు అచ్చెన్నాయుడు, శ్రీకాకుళం ఎంపీ కింజరపు రామ్మోహన్ నాయుడు ఆధ్వర్యంలో సంతబొమ్మాలి మాజీ మండల అధ్యక్షులు అట్టాడ రాంప్రసాద్, మర్రిపాడు సర్పంచ్ అట్టాడ కల్పన, మాజీ ఎంపీటీసీ బత్సల సావిత్రమ్మ తదితరుల సమక్షంలో పార్టీలో భారీగా చేరికల సంబరం జరిగింది.
ముర్రిపాడు, భావనపాడు, తాళ్లవలన, వడ్డివాడ, మంగాం పంచాయతీల నుంచి వందలాదిగా కుటుంబాల వారు స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఒక్క మర్రిపాడు గ్రామం నుంచి సుమారు ఐదు వందల కుటుంబాలు తెదేపాలో చేరాయి. ఈ సందర్భంగా అచ్చెన్నాయుడు మాట్లాడుతూ రాష్ట్రంలో ఒక్క అవకాశం అంటూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడని, మద్యపాన నిషేధం, ఇసుక మాఫియా రాష్ట్రంలో యథేచ్ఛగా సాగుతుందని, ఈ రెండింటి ద్వారా కడప రెడ్డికి తాడేపల్లి ప్యాలెస్లో ప్రతిరోజు నగదు లెక్కించుకోవడమే తప్ప ఇంకొక పని లేదని ఎద్దేవా చేశారు. ఎంపీ రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి మోసగాడని, మాయల మరాఠీ అని, ఆ మాయలు నమ్మి ప్రజలు ఇంకోసారి మోసపోవద్దని అన్నారు. తెదేపా అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్ పాయింట్స్తో ప్రతి పేదవాడికి న్యాయం జరుగుతుందని, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో తెదేపాని గెలిపించాలని కోరారు.
రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వము దరిద్ర కొట్టు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు గెలిపోతాడో వెళ్ళిపోతాడో వెళ్ళిపోతాడో అని త్వరలో ఈవేళ ఈ మహానుభావుడు ఈ పార్టీలో రావడం చాలా శుభసూచకము, చాలా అవసరము. మనం ప్రతి ఒక్కరము చూస్తున్నాము, ఎన్నికల ముందు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోలో ఏ ఏ అంశాలు అయితే ఇచ్చారో ఒక్క సమస్య కానీ ఈ ఐదు సంవత్సరాలు సుమారు మరి మూడు మూడు నెలలు తక్కువ ఐదు సంవత్సరాలు నిండిపోయేవి. నిరుద్యోగము కానీ, రైతులకు కానీ, సరుకుల ధరలు కానీ, పెట్రోల్ కానీ, డీజిల్ కానీ ఏ ఒక్క పని కూడా సక్రమంగా ఈ నాలుగైదు సంవత్సరాలు జరగలేదు. రెండు వేల పంతొమ్మిదిలో అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నుండి ఏ డెవలప్మెంట్ అయితే జరిగిందో అదే డెవలప్మెంట్ టెక్కలి నలుమూలలు ఎక్కడ చూసినా అక్కడే ఉంది. కానీ ఏ ఊరు రోడ్డు కానీ, ఏ ఊరు నుయ్యి కానీ, ఏ ఊరు ఏటి బట్టి కానీ, ఏ ఊరు చెరువులు కానీ, ఏవి కానీ.
ఈరోజు చాలా ఆనందంగా ఉంది. వచ్చిన పెద్దలకి, ప్రజానీకానికి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం స్టార్ట్ చేస్తాం. ఈ సంక్రాంతి ముందు ఈ కార్యక్రమం పెట్టాం. అంతా శుభమే జరగాలని. ఎందుచేతంటే సంక్రాంతికి మనకు పెద్దలందరూ, మన గ్రామ దేవతలందరూ మనకు అందుబాటులో దగ్గరలో ఉంటారు కాబట్టి వాళ్ళందరూ ఆశీస్సులు కావాలి కాబట్టి పండగ ముందు పెట్టాం. మనం కూడా మర్రిపాడు ప్రజలను కూడా చాలా రోజులైంది బహిరంగ సభలు మర్చిపోయాం పూర్తిగా. ఈరోజు ఆ కింజరాపు కుటుంబానికి, ఈ మర్రిపాడు గ్రామానికి కొన్ని సంవత్సరాల అనుబంధం ఇది. మనం దూరం అవుతామన్నా ఆ భగవంతుడు మనకి, మన గ్రామానికి, ఆ కుటుంబానికి దూరం అవ్వనివ్వడు. కాబట్టి కొన్ని కారణాల చేత కొన్ని కొంచెం దూరం అవడం జరిగింది. అది దాన్ని పెద్దలు అచ్చెన్నాయుడు గారు, బాబు ఎంపీ గారు మరి అవి అంజనే భావించుకుంటా ఇక నుండి కొత్త సంవత్సరం నుండి అంతా మంచి జరగాలి, మనంతా కుటుంబంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు చిన్న సన్మాన కార్యక్రమం ఉంది సార్కి. మీదైపోయిన తర్వాత.